తిరుమల సన్నిధి, కలియుగ పన్నిధి, భక్తుల వారినిధి, శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతి రచన పఠన ఉప్పులూరి లక్ష్మీనారాయణ. అందరూ వినండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తిరుమల నివాసుని యొక్క కరుణా కటాక్ష వీక్షణాలకు ఆచంతారాకుండా మీరు తప్పకుండా పాత్రలు కండి. ఒక నాలుగు పద్యాలు చేద్దాం. అక్షయ యక్షగాన పదమంతియు విష్ణువు పారిజాతమై సాక్షిగ వెంగమంబనుత సంతస లేఖిని భక్తి తత్వమున్ దీక్షగ లక్ష దక్షలతో ధీమత కొల్చి నిరంతరంబు తా మోక్ష పదంబు గంచ నవమోహన పూజల వెంకటేశ్వర. వెంకటేశ్వర వెంగమాంబ విష్ణు పారిజాతమును గ్రంథము రచించి స్వామికి అంకితము చేసి దీక్షగా భావమందు నిరంతరము స్వామి భక్తిని ఒలిచి మోక్షపదమును గాంచి నవమోహన రూప వెంకటేశ్వర పూజలతో నిత్యం మునిగిపోయినది కదయ్యా. అరయగ అర్కరామునికి అర్చక స్వామికి మోహమాత్సరల్ తిరముగ వెంగమాంబమది ధీమతి సైచియు ఎంతో కాలమున్ విరసము విర్రవీగు సరి వేసరి అర్చక రామస్వామిని వెరవక వెంగమాంబ తుది వెర్రిని కూల్చెను వెంకటేశ్వర. వెంకటేశ్వర వెంగమాంబ అర్చక అర్కరామస్వామి వేదనలు బాధలు చివరి వరకు ఓర్పుతో సహించినది. తుదకు విరసము విర్రవూగు అర్చక స్వామి వెర్రిని కూల్చివేసి ఆ వంశము వారికి గుణపాఠము జరిపింది. ధన్యోస్మి వెంకటేశ్వర స్వామి, ధన్యోస్మి, ధన్యోస్మి తండ్రి, ధన్యో. నిత్యము నిత్యహారతులు నీరజనాథుని నిత్య వేడుకల్ ముత్యము తులసిమాలల విమోహన సుందర కంఠమాలికల్ సత్యము ధర్మనిష్టలతో సాత్విక భక్తిని వెంగమాంబ తా వెచ్చము లేక నిల్చెతిరు వెంకట సన్నిధి వెంకటేశ్వర. వెంకటేశ్వర వెంగమాంబ నిత్యము హారతులతో నిరంతర తులసి వనమాలికలతో సత్యము ధర్మనిష్టలతో సాత్విక భక్తి ప్రపత్తులతో ఏమాత్రము భేదభావము లేక తిరుమలేశ సన్నిధిలో నిలిచిపోయేది కదయ్యా. ఎంతటి భక్తురాలు ధర ఎన్నగ వేంగమ వెంకటేశు కుం సంతసముప్పు నిత్యమును చందన కర్పూర ముచ్చహారతులు అంతము వెంగమాంబ తుది హారతి స్వామికి కోటి కాంతులు వింతలు లేక భక్త జన వేదన బాపుము వెంకటేశ్వర. వెంకటేశ్వర తరిగొండ వెంగమాంబ ఎంతటి భక్తురాలయ్యా. అంతములో తుదిగా ఆవిడ సమర్పించు కర్పూర ముత్యాల హారతి ఏ స్వామికి కోటి సూర్యకాంతులతో సమానము. అంతటి భక్త శిఖామణి భక్తి ప్రపత్తులు నిజముగా లోకములో వెంతయే కదా. స్వామి ధన్యోస్మి. అందరూ వినండి. అందరూ ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి కరుణ కటాక్ష వీక్షణాలకు ఆచింతారు కూడా మీరు తప్పకుండా భక్తులు కండి. ధన్యోస్మి.